గ్రామ స్వరాజ్యం సాధనకు గ్రామ సభలతో శ్రీకారం పంచాయతీరాజ్ వ్యవస్థలో సంస్కరణలతో పాటుగా ఒకే రోజు పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు చారిత్రాత్మక గ్రామ సభల మహా ఉద్యమాన్ని ప్రారంభించనున్న ఉప ముఖ్యమంత్రి పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ నమస్కారం ఎన్నికల సమయంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పరిచిన వెంటనే పంచాయతీరాజ్ వ్యవస్థని బలోపేతం చేస్తాం ప్రభుత్వ పనితీరులో పారదర్శకత జవాబుదారీతనం తీసుకొస్తామని మాటిచ్చు ఇచ్చిన మాట ప్రకారం ఈ నెల ఇరవై మూడో తేదీన దేశంలో మును పెన్నడీ జరగని విధంగా రాష్ట్రంలోనే పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీల్లో నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల నిధులతో ఎనభై ఏడు రకాల పనులతో గ్రామాభివృద్ధి చెందేలా తొమ్మిది కోట్ల పని దినాలతో యాభై లక్షల కుటుంబాలకు ఉపాధి కల్పించేలా మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కోసం ఒకే రోజున గ్రామ సభలు నిర్వహించి తీర్మానాలు చేస్తున్నాం దేశంలోనే పంచాయతీ వ్యవస్థను ప్రవేశపెట్టిన రెండవ రాష్ట్రం మంత్రి డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ ద్వారా పంచాయతీలకు రాజ్యాంగ ప్రతిపత్తి కల్పించి మూడు దశాబ్దాలు దాటి ఇప్పుడు రెండో తరం సంస్కరణలతో పంచాయతీ మలిదశ విప్లవం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచే మొదలుపెట్టి గత మూడు దశాబ్దాలుగా ప్రతి స్వాతంత్ర దినోత్సవానికి గణతంత్ర దినోత్సవ వేడుకలకు మైనర్ మేజర్ పంచాయతీలకు నామమాత్రంగా వంద రూపాయలు రెండు వందల యాభై రూపాయలు మాత్రమే ఇస్తా వచ్చారు మనం తీసుకువస్తున్న పంచాయతీ సంస్కరణల్లో భాగంగా వంద రూపాయలను పదివేలు రూపాయలు రెండు వందల యాభై రూపాయలను పాతి వేలకు పెంచి మన ఎన్డీఏ ప్రభుత్వ చిత్తశుద్ధిని చూపించడం ఈ సంస్కరణలకు కొనసాగింపుగా గ్రామ సభలు నిర్వహిస్తున్నాం గ్రామసభ అంటే పది మంది ఒక చోట చేరడం కాదు గ్రామాభివృద్ధికి బాధ్యత తీసుకోవడం మన గ్రామాన్ని మనమే పరిపాలించుకోవడం భారతదేశపు మూలాలు జీవం చైతన్యం మన పల్లెల్లోనే పదిలంగా ఉంటుందని మహాత్మా గాంధీ గారు చెప్పారు అలాంటి పల్లెల బాగు కోసం ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి సంకల్పంతో ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు గారి నేతృత్వంలో పంచాయతీరాజ్ మంత్రిత్వ శాఖ సారథ్యంలో సాధారణ పంచాయతీలను స్వయం శక్తి పంచాయతీలుగా సాకారం చేసుకునేలా మీ పంచాయతీల్లో గ్రామ సభల్లో పాల్గొనండి దిగ్విజయం చేయండి జై హింద్